ఫ్రెండ్స్, మేమైతే వెళ్తున్నాము వినాయకుడి గుడికి వెళ్ళేసి కుంకుమార్చన చేసుకోబోతున్నాము. చూడండి, మేమైతే రెడీ అయిపోయినాము, వెళ్తున్నాము చూడండి. ఫ్రెండ్స్, మేమైతే కుంకుమార్చన చేయించుకోబోతున్నాము ఈరోజు. కావాల్సినవన్నీ దగ్గర పెట్టుకున్నాము. ఇదిగోండి, గూడాలు వేసినాం, శనగ గూడాలు, కొబ్బరికాయ, పూలు, పండ్లు, ఇవి తమలపాకులు ఇవన్నీ తీసుకున్నాము వక్క గిట్లా. ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే గుడికి వెళ్తున్నాం, వినాయకుడి దగ్గర కుంకుమార్చన చేసుకోబోతున్నాం.
అసలు మీ అందరితో మాట్లాడి అసలు మీరు ఉమెన్స్ డే ఎంత గ్రాండ్గా చేస్తున్నారు, ఈయనే మీరు స్టే చేసుకొని డ్యాన్స్ చేసి మాట్లాడనీకే ఉంది.
ఏం ఏం చెప్పాలి వీడు? నాకు ఏం అర్థమవుతలేదు.
ఏదైనా.